అందరికీ నమస్కారం. Welcome to Bharathi TV. Telugu Desam party, Janasena party, అదేవిధంగా బీజేపీ పార్టీ 2024 ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో కలిసి పోటీ చేయబోతున్నాయంటే కలిసి పోటీ చేయబోతున్నాయి, పొత్తు ఫిక్స్ అని చెప్తున్నారు. దానికి సంబంధించి గత 2 రోజులుగా chandrababu నాయుడు అవ్వచ్చు, దాంతోపాటు జనసేన అధ్యక్షులు pawan kalyan ఇద్దరు ఢిల్లీలోనే బిజీ బిజీగా గడుపుతున్నారు. దాంతోపాటుగా మనం చూసినట్లయితే పురంధరేశ్వరి ఉన్నారు, ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో పురంధరేశ్వరి, ఆవిడ కూడా ఢిల్లీలోనే ఉన్నారు. దానికి సంబంధించి 2-3 దఫాలుగా చర్చలు జరుగుతున్నాయి ఢిల్లీలో. జేపీ నడ్డా, అదేవిధంగా అమిత్ షా ఎవరైతే ఉన్నారో కేంద్ర హోంశాఖ మంత్రి, వీళ్లతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu నాయుడు, దాంతోపాటు pawan kalyan భేటీ అయ్యారు. ఇప్పటికీ 2 దఫాలుగా భేటీ అయ్యారు. ఈ భేటీ మనం నిజంగా చూసుకున్నట్లయితే బయట వస్తున్న వార్తలను అనుసారం చూసినట్లయితే పొత్తు ఫిక్స్ అయ్యింది. దానికి సంబంధించి ఒక అవగాహనకు వచ్చారు. ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఈ రెండు ఎవరైతే 3 పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అధికార ప్రతినిధులు అవ్వచ్చు, లేకపోతే అధ్యక్షులు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. మనం చూస్తే దీని మీద చాలా క్లారిటీస్ వచ్చాయి. దానికి సంబంధించి బీజేపీ అనే జనసేనకు కలిపి వాళ్ళు 30 అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా 8 పార్లమెంటు స్థానాలు అడిగారు వాళ్ళు. దాంతోపాటు pawan kalyan అండ్ పురంధరేశ్వరి వీళ్ళిద్దరి ఆధ్వర్యంలోని 2 పార్టీలకి ఈ స్థానాలు ఇవ్వబోతున్నాము అని వాళ్ళు అని టీడీపీ చెప్పింది. దీని మీద ఒక అవగాహన కుదిరింది అన్నట్లు చెప్తున్నారు. అసలు దీనికి సంబంధించిన మనం ఒకసారి వివరాల్లోకి వెళ్తే ఒకసారి అసలు ఏం జరిగింది, వీటికి సంబంధించి ఏ ఏ పార్లమెంటు స్థానాలను బీజేపీ కోరుకుంటుంది, అదేవిధంగా టీడీపీ ఏ ఏ స్థానాలను ఇవ్వటానికి వీళ్ళు అంగీకరిస్తున్నారు, దాంతోపాటు జనసేన ఏ ఏ స్థానాలను కోరుకుంటుంది అన్నట్లు మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి మనం చూస్తే పోటీ చేసే సీట్ల పైన స్పష్టతకు వచ్చిన కూటమి ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో అంటే మనం ఒకసారి చూస్తే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లోకి టీడీపీ చేరిక ప్రకటన ఏ క్షణమైనా రానుంది అన్నట్లు తెలుస్తుంది. 2 విడతలుగా ఢిల్లీలో జరిగిన చర్చల్లో ఈ అంశంపై స్పష్టత వచ్చింది. టీడీపీ 17 పార్లమెంటు స్థానాలలో, బీజేపీ 6 స్థానాలలో, జనసేన 2 లోక్సభ స్థానాలలో పోటీ చేయనున్నారు. టోటల్గా చూస్తే అంతకుముందు ఒక సినారియో అంటే జనసేన పార్టీకి 3 ఎంపీ స్థానాలు లో పోటీ చేయబోతుంది. దాంతోపాటు 24 సంబంధించి 24 అసెంబ్లీ స్థానాల్లో జనసేన పోటీ చేయబోతుంది అని చెప్పారు. బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే పొత్తు తర్వాత ఎప్పుడైతే వీళ్ళు కలిసిన తర్వాత బీజేపీ ఎంటర్ అయిన తర్వాత pawan kalyan ఆల్రెడీ ముందు చెప్పే ఉన్నాడు. ఎందుకంటే బీజేపీ వల్ల నాకు కొన్ని సీట్లు తగ్గాయి, నేను కొన్ని ఏదైతే ఉందో నేను కొన్ని తగ్గాల్సి వచ్చింది అన్నట్లుగానే చెప్పారు. ఇప్పుడు చూస్తే టీడీపీకి 17 పార్లమెంటు స్థానాలు, బీజేపీకి 6 పార్లమెంటు స్థానాలు, జనసేన 2 లోక్సభ స్థానాలలో పోటీ చేయనున్నారు. జనసేన ఆ 2 స్థానాలు, ఒకటి కాకినాడ, రెండోది మచిలీపట్నం. కాకినాడ, మచిలీపట్నంలోనే జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇక్కడి నుంచి పోటీలో ఉంటారు. దాంతోపాటు రాజంపేట, ఏలూరు, అనకాపల్లి, రాజమండ్రి, అరకు, హిందూపురం నియోజకవర్గాలలో భారతీయ జనతా పార్టీ పోటీ చేయనుంది. ఎందుకంటే 2024 ఎలక్షన్స్లో మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చూసుకోవాలనుకుంటున్న ఏదైతే బీజేపీ ఎన్డీఏ ఏదైతే ఉందో వాళ్ళు ఎక్కువ పార్లమెంటు స్థానాలను కోరుకుంటున్నారు, అందులోని భాగంగానే రాజంపేట, ఏలూరు, అనకాపల్లి, రాజమండ్రి, అరకు, హిందూపురం నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో ఈ పార్లమెంటు నియోజకవర్గాలలో బీజేపీ పోటీ చేయబోతుంది అన్నట్లు తెలుస్తోంది. దాంతోపాటు మిగిలిన నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో అది మొత్తంలో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థులు బరిలో ఉంటారు. ఇక అసెంబ్లీ స్థానాల్లో కూడా లెక్క కుదిరిందని చెప్తున్నారు. అసెంబ్లీ స్థానాల్లో కూడా లెక్క కుదిరింది. బీజేపీ అండ్ జనసేనకు కలిపి 30 నియోజకవర్గాలు కేటాయించారు. ఇందులో 24 జనసేన, 6 బీజేపీ స్థానాల్లో పోటీ చేస్తుంది అన్నట్లు తెలుస్తుంది. ఒక క్లియర్ పిక్చర్ అయితే ఇప్పుడు వచ్చింది. అంటే టోటల్గా Telugu Desam party, Janasena party and BJP party A parliament స్థానాల్లో పోటీ చేస్తుంది, ఎన్ని చేస్తుంది క్లారిటీ లేదు. కాబట్టి ఈ భేటీ తర్వాత కరెక్ట్గా క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ ఏంటంటే 17 పార్లమెంటు స్థానాలు టీడీపీ పోటీ చేయబోతుంది, 6 పార్లమెంటు స్థానాల్లో బీజేపీ పోటీ చేయబోతుంది. అదేవిధంగా రెండే రెండు పార్లమెంటు స్థానాలు కాకినాడ అండ్ మచిలీపట్నంలో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. దాంతోపాటు 30 నియోజకవర్గాలలో టీడీపీ, 30 నియోజకవర్గాలలో జనసేన అండ్ బీజేపీ తరపున అసెంబ్లీ అభ్యర్థులు పోటీ చేస్తారు. ముందుగానే ప్రకటించారు. దానికి సంబంధించి 24 స్థానాలు జనసేనకి ఇస్తే, అదేవిధంగా మిగతా 6 స్థానాల్లో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థులు నిలబడతారు అన్నట్లు తెలుస్తుంది. ఉదయం 11 గంటల సమయంలో chandrababu, pawan kalyan, అమిత్ షాతో సమావేశమయ్యారు. ఈరోజు సుమారు 50 నిమిషాల పాటు ఏపీ రాజకీయాలపై వీరు చర్చించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటుపై ప్రధానంగా చర్చ కొనసాగుతుంది. ఎన్నికల్లో సీట్ల వ్యవహారంపై tdp, janasena, bjp మధ్య అవగాహన కుదిరిన తర్వాత అలాగే ఎన్డీఏలోకి టీడీపీని బీజేపీ ఆహ్వానించింది. ఈ నెల 14వ తారీఖున జరిగే ఎన్డీఏ సమావేశానికి chandrababuను హాజరు కావాల్సిందిగా కోరారు అమిత్ షా. నిజంగా చూస్తే ఇది ఒక బ్రేకింగ్ లాగా చెప్పొచ్చు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా బీజేపీకి అండ్ తెలుగుదేశం పార్టీకి పడని పరిస్థితి. బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే 2024 ఎలక్షన్స్లో అందరి యొక్క భవిష్యత్తు ఏదైతే ఉందో అందరి యొక్క మంచి ప్రధాన ధ్యేయంగా వీళ్ళు ముందుకెళ్తున్నారు. దీనికి సంబంధించి ఎన్డీఏలోకి టీడీపీ వచ్చేసింది అన్నట్టు చెప్తున్నారు. ఈ నెల 14వ తారీఖున ఎన్డీఏ సమావేశానికి chandrababu నాయుడు కూడా హాజరు కాబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. తమ సర్వే ప్రకారం 25 లోక్సభ సీట్లలో కనీసం 23 సీట్లు తెలుగుదేశం, జనసేన, బీజేపీ గెలుచుకుంటుందని బీజేపీ పెద్దలు చెప్పినట్లు టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఏదైతే ముగ్గురు కలిసి పార్లమెంటు స్థానాల్లో 25లో 23 గెలుచుకుంటారు అన్నట్లు చెప్తున్నారు. దానికి సంబంధించి బీజేపీ పెద్దలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సమాచారం ఉంది. దానికి సంబంధం అందులో భాగంగానే మూడు పార్టీలు కలిసి ఎలక్షన్స్కి వెళ్తున్నారు అన్నట్టు చెప్తుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్న తీరు, అప్పుల పాలు చేస్తున్న వైనం తమకు ఆందోళన కలిగిస్తుందని చెప్పారు. జగన్ తమకు మద్దతుగా నిలుస్తున్నప్పటికీ ఆయనను ప్రోత్సహించడం సరైనది కాదని తాము భావిస్తున్నట్లు బీజేపీ పేర్కొన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏదైతే ఉందో వాళ్ళకు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంది బీజేపీకి. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఒక పక్కన అప్పులు అవ్వచ్చు, దాంతోపాటు ఆయనకు సంబంధించిన కొన్ని కేసులు లేకపోతే ఇంకేదైనా పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అండగా నిలుస్తున్నప్పటికీ మేము ఆయన ప్రోత్సహించలేని పరిస్థితి అన్నట్లు వాళ్ళు చెప్తున్నారు. ఈ పొత్తు కుదరకుండా చేసేందుకు జగన్ చేసిన ప్రయత్నాలు కూడా ఆయన పట్ల బీజేపీలో వ్యతిరేకతని పెంచింది అని చెప్పొచ్చు. అంటే టీడీపీ అండ్ జనసేనతో బీజేపీ వెళ్ళకూడదు అని జగన్ ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. దానికి సంబంధించింది ప్రతిదీ ఆయన ఏదైతే ఢిల్లీ పెద్దలకి చేరవేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి జనసేన అధ్యక్షుడు pawan kalyan అవ్వచ్చు, అదేవిధంగా chandrababu నాయుడు ఢిల్లీ వెళ్తున్నప్పుడు వెంటనే ఈయన కూడా అక్కడ ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దలు అపాయింట్మెంట్లు కోరటం, వాళ్ళకి వీళ్ళ గురించి బ్యాడ్గా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఏదైతే ఉందో ఈ చెప్పటం ఏదైతే ఉందో జగన్ మీదను వ్యతిరేకతను వాళ్ళు కలిగిస్తుందని బీజేపీ చెప్తుంది అన్నట్టు చెప్తున్నారు. తమకు రాష్ట్రాభివృద్ధి తప్ప మరేమీ ముఖ్యం కాదని, అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా అభివృద్ధి చేయటం, నదుల అనుసంధానానికి వీలుగా పోలవరం వంటి బృహత్తర ప్రాజెక్టులను పూర్తి చేయటం, కేంద్రం సహకారంతో రాష్ట్రాన్ని పారిశ్రామికంగా సాంకేతికంగా అభివృద్ధి చేయటం తమకు ప్రధానమని chandrababu బీజేపీ నేతలకు చెప్పినట్లు తెలుస్తోంది. బీజేపీ నేతలకు chandrababu ఇలా తెలియజేసినట్టు తెలుస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందర్భంగా కనీసం 3-4 సార్లు పర్యటించాలనుకుంటున్నారని, ఈ సందర్భంగా ఆ రాష్ట్రాభివృద్ధికి అవసరమైన హామీలు కూడా ఇస్తారని బీజేపీ నేతలు హామీ ఇచ్చారు. అదేవిధంగా పార్లమెంట్ అండ్ అసెంబ్లీ స్థానాలు ఏదైతే ఉన్నాయో బీజేపీకి ఇచ్చే స్థానాల మీద ఒక క్లారిటీ వచ్చింది. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే దాని మీద కూడా క్లారిటీ వచ్చింది. బీజేపీ ఎంపీలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే అరకు ఇక్కడి నుంచి కొత్తపల్లి గీత పోటీ చేయబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. రాజమహేంద్రవరం పురంధరేశ్వరి ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారని తెలుస్తుంది. నర్సాపురం రఘురామకృష్ణం రాజు పోటీ చేయబోతారు. రాజంపేట నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేయబోతారు.
దాంతోపాటు తిరుపతి అండ్ హిందూపూర్కి సంబంధించి అభ్యర్థుల ఖరారు చేయవలసి ఉంది. బట్ ఇదైతే మాత్రం తిరుపతి, హిందూపూర్ కూడా బీజేపీ అభ్యర్థులే పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు ఒకసారి బీజేపీ పోటీ చేసే అసెంబ్లీ స్థానాల్లో ఒకసారి చూసుకున్నట్లయితే విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు, కైకలూరు కామినేని శ్రీనివాసరావు, ధర్మవరం వరదాపురం సూరి, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి, మదనపల్లి చల్లపల్లి నరసింహారెడ్డి, కదిరి విష్ణువర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. టోటల్గా చూస్తే అన్ని అంశాలను కూలంకుషంగా చర్చించుకున్నట్లే తెలుస్తుంది. దీనికి సంబంధించే వాళ్ళు టీడీపీ అండ్ జనసేన వైపు మొగ్గడానికి వాళ్ళు తెలుసుకున్న పరిస్థితులు ఏంటి, రాష్ట్రం యొక్క పరిస్థితులు ఏంటి, ప్రస్తుత రాష్ట్రం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీయించింది, ఏ విధంగా అప్పులు చేసింది, వీటన్నిటి మీద వాళ్ళకి ఒక అవగాహన ఉంది. దాంతో ఇవన్నీ తెలుసుకున్న తర్వాతే బీజేపీ పార్టీ టీడీపీ అండ్ జనసేనతో కలిపి ముందుకు వెళ్ళబోతోంది అన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక అవగాహన అయితే కుదిరింది. వీళ్ళకి మొత్తం 25 పార్లమెంటు స్థానాలలో 25 పార్లమెంటు స్థానాల్లో 17 టీడీపీ, దాంతోపాటు 6 బీజేపీ, 2 జనసేన పార్టీ ఈ ఎంపీ అభ్యర్థుల స్థానాల్లో పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా 30 అసెంబ్లీ స్థానాలు జనసేనకి అండ్ బీజేపీ కలిపి 30 అసెంబ్లీ స్థానాలు, దాంట్లో 24 జనసేన పార్టీ కాగా 6 బీజేపీకి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. టోటల్గా చూస్తే బీజేపీ అండ్ జనసేనకు 8 పార్లమెంట్లు, 30 అసెంబ్లీ స్థానాలను ఇవ్వటానికి టీడీపీ మొగ్గు చూపింది. దీనికి సంబంధించి ఏ క్షణానైనా ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఎవరెవరు ఇది తర్వాత ఈ ఎలక్షన్కి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, మూడు పార్టీలు కలిపి అనేది కూడా తెలిసే అవకాశం ఉంటుంది. అసలు చర్చల సారాంశం ఏంటి, ఏమేమి ఇస్తా అన్నారు, ఏమేమి అంశాల పట్ల వీళ్ళకి హామీలు లభించాయి అనేది తెలుస్తుంది. చూడాలి, ఏ క్షణమైనా ఈ యొక్క ప్రకటన వచ్చే అవకాశం ఉంది. బీజేపీ అండ్ జనసేన అండ్ టీడీపీ ఏదైతే ఉందో 2024 ఎలక్షన్స్లో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి అనే అంశం మీద ఏ క్షణమైనా ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు వెయిట్ చేసి చూద్దాం.